హలో అందరికీ, ఈరోజు మనము చేపల పులుసే చేసుకుందామండి. బర్డ్ ఫ్లూ అని చెప్పి చికెన్ ఎక్కువ తింటలేము, డిఫరెంట్గా చేద్దామని ఈరోజు ఈ విధంగా ట్రై చేశాను. ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ ప్యాన్లోకి నూనె వేసుకొని దాంట్లో ఆవాలు మెంతులు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత కొంచెము ఉల్లిపాయలు మరిన్నే తీసుకున్నానండి. అసలు ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే తీపిదనం వస్తుంది, కానీ ఉల్లిపాయలు మంచిగా మగ్గినాయి అనుకోండి తీపిదనం రాదు. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కానీ ఇప్పుడు కాదండి, చెప్తాను ఎప్పుడు వేయాలనో. బాగా ఉల్లిపాయలని దూరగా వేయించినామంటే తీపిదనం పోతుంది, మనకి గ్రేవీగా యూజ్ అవుతుంది. కాబట్టి అది మంచిగా బ్రౌనిష్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు చూసారు కదా, కొంచెము లైట్ చేంజ్ అయింది కలరు. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి వేసి అది పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకున్నాం అనుకోండి, అది ఫ్రై అయిపోతుంది. పచ్చివాసన పోతే కమ్మటి అరోమా ఇస్తుంది, ప్లస్ మంచిగా ఆనియన్స్తో పాటు కూడా ఫ్రై అవుతుంది. ఇప్పుడు తగినంత పసుపు, అలానే పోపులోనే జీలకర్ర మెంతులు పిండి వేస్తే మంచి అరోమా ఇస్తుందండి. సో పోపులో జీలకర్ర మెంతులు వేసి అలానే ఉంచకూడదు, కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి జీలకర్ర మెంతులు పౌడర్ వేయంగానే మంచి శుభ్రంగా కడిగేసి, చేపల పులుసు చాలా ఈజీనండి, కడగడమే కష్టము. శుభ్రంగా చేపల్ని కడిగేసుకొని అవి వేసుకొని, ఇప్పుడు ఇంకా ఏమీ కాలేదు కాబట్టి మనము గరిటె పెట్టి కలియబెట్టచ్చు, ముక్కలు ఏమీ చితకదు. నేను చేసే ఈ ప్రాసెస్ ముక్క అస్సలు చితకదండి, బిగినర్స్ కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదా, కొంచెం అటు ఇటు టర్న్ చేసామంటే కొంచెం పచ్చివాసన అన్నది పోతుంది, ముక్క కూడా గట్టిపడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా ఒక్కసారి టర్న్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం వేసుకోవాల్సిన మసాలాలు వేసేసుకుందాం. ఒక నిమిషం పాటు ఉంచేసుకొని ఇప్పుడు ఫస్ట్ తగినంత ఉప్పు, అలానే పులుసు కదండి, కారం మంచిగానే పడుతుంది. నేను వేసేది మసాలా కారం వేస్తున్నాను. సో దాంట్లో జీలకర్ర, మెంతులు, ఆవపిండి కూడా ఉంటుంది కాబట్టి మనకి ఈ వెరైటీ పులుసుకి different taste and different aroma వస్తుంది. మసాలా కారం మరింత వేసుకొని ఒక్కసారి కిందకి మీద కనుక్కొని కొత్త చింతపండు అండి, పాత చింతపండు అంటే మనకు కలర్ తెలిసిపోతుంది, కొత్త చింతపండు కొంచెం తీపిదనం కూడా ఉంటుంది, అందుకోసం కూడా కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. చింతపండు పులుసు పోసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఫస్టే పెట్టుకొని ఆ పులుసు వేసి తగినంత నీరు పోసి, నీరు కొంచెం మసిలిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయాలి. ఇది ఎక్స్ట్రా కారం అండి, ఫస్ట్ మనం చేపలకి సరిపోయేది వేసాము, ఇది ఎక్స్ట్రా కారం. బాగా మరుగుతున్నప్పుడు మనం బెల్లం వేసేసామనుకోండి, పులుపు విరిగి పర్ఫెక్ట్గా అసలు అరోమా అయితే అదనపోతుంది, వేరే లెవెలేనండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి.